Hit T V ప్రేక్షకులకి ఉగాది పండగ శుభాకాంక్షలు. నేను మీ నిర్మల. ఉగాది పండగ మార్పును సూచిస్తుంది. ఈ మార్పు భవిష్యత్తుకు నాంది. విశ్వవసునామ సంవత్సరంలో మరి ఈ వృషభ రాశి వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉండబోతుంది, వాళ్ళలో వచ్చే మార్పులు ఎలా ఉండబోతున్నాయి, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో మరి ఈరోజు మనతో పాటు ఆస్ట్రో సైకాలజిస్ట్ నాగనాథ్ గారు ఉన్నారు. వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నాగనాథ్ గారిని సంప్రదించాలంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు ఈ వృషభ రాశి వాళ్ళకి వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉండబోతుంది, వాళ్ళలో వచ్చే మార్పులు ఎలా ఉండబోతున్నాయి, వాళ్ళు మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందంటారు? ఎందుకంటే మీ మాటల్లో చెప్తే మా ప్రేక్షకులందరికీ బాగా అర్థమవుతుంది సార్.
హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలతో మీ నాగనాథ్, మీ శ్రేయోభిలాషి. వృషభ రాశి వాళ్ళకి ఉగాది పండుగ రోజు వాళ్ళకి షడ్గ్రహ కూటమి వాళ్ళకి లాభస్థానంలో, వాళ్ళకి రాశిలోనే వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం గోచారంలో వాళ్ళకి గురువు వృషభ రాశిలో ఉండడం, కేతువు వాళ్ళకి కన్యాలో ఉంటాడు.
కన్యాలో.
అయితే వృషభ రాశి వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ముఖ్యంగా ఈ మే మాసంలో పదిహేనో తారీఖు పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ ఇరవై ఒకటో తారీఖు వరకు గురువు రాహు యొక్క స్థానం మారుతుంది.
ఓకే.
గురువు వృషభం నుంచి మిథునంలోకి, రాహుగ్రహము వాళ్ళకి మీనం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తాడు. అయితే మరి ఈ వృషభ రాశి వాళ్ళకి అది రాహు స్థానం అయితే దశమ స్థానం అవుతుంది. గురువు వాళ్ళకి మిథునంలో కుటుంబ ధనస్థాన వాక్స్థానంలో ఉంటాడు.
ఓకే.
అయితే ఈ షడ్గ్రహ కూటమి అనగానే ఈ లాభస్థానంలో వీళ్ళకి ఆరు గ్రహాలు ఉన్నాయి. సో వీళ్ళు చాలా సెన్సేషన్స్కి వీళ్ళు తెరదీస్తారు, వీళ్ళు అనుకున్నవన్నీ జరిగిపోతాయి, కార్యాచరణ ఇవన్నీ చెప్తున్నారు. నేను అనుభవంతో చెప్తున్నాను నిర్మల గారు, వృషభ రాశి వాళ్ళు వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఏదైనా ఒక పని చేయాలంటే వాళ్ళకి సూక్ష్మ దృష్టి ఉంటుంది.
సూక్ష్మ దృష్టి
సూక్ష్మ దృష్టి ఉంటుంది. చాలా వాళ్ళ బాల్యం నుంచి కూడా అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చరు. కుటుంబపరమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తతోని చాలా ముందు చూపుతూ ఉంటారు. చాలా అంటే ప్రణాళికాబద్ధంగా ఉంటారు వాళ్ళు. అంటే మీకు వృషభ రాశి వాళ్ళని చూడంగానే మీకు తెలుస్తుంది ఏంటంటే వాళ్ళు చాలా రిజర్వ్డ్గా ఉంటారు, ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయరు, బట్ మాట్లాడతారు.
ఓకే.
బట్ మనసులో ఉన్నటువంటి భావాల్ని వాళ్ళు సం అసందర్భంగా వ్యక్తపరచరు వాళ్ళు.
వ్యక్తపరచరు.
సో వాళ్ళకి బాల్యం నుంచి కూడా వాళ్ళకు ఉండేటువంటి ఒక బలమైనటువంటి కోరిక ఏంటంటే డబ్బు, డబ్బు సంపాదించాలి.
డబ్బు.
అది ఎట్లా పడితే అట్లా సంపాదించాలని అనుకోరు వాళ్ళు.
ఓకే.
డబ్బు సంపాదించడం కోసం నిరంతర శ్రామికులు వాళ్ళు. ఈ నిరంతర శ్రామికులు అవ్వడం వల్ల, సూక్ష్మ దృష్టి ఉండడం వల్ల, ఎవరున్నా లేకపోయినా పక్కన వాళ్ళు ఒకటి మనసులో అనుకున్నారంటే దాని మీద పూర్తి ఏకాగ్రతతో పనిచేసేటువంటి ఒక లక్షణం వల్లనే జ్యోతిష శాస్త్రంలో వీళ్ళ గురించి ఏం రాసి ఉంటుందంటే వృషభ రాశి వాళ్ళు చాలా అదృష్టవంతులు అని రాసి ఉంటుంది.
ఓకే. అదృష్టవంతులు.
అదృష్టం వీళ్ళ కార్యాచరణ, వీళ్ళ సూక్ష్మ దృష్టి, వీళ్ళ చిత్తశుద్ధి లేకుండా ఎలా వచ్చింది? కాబట్టి అది అదృష్టం అంటే నేను యాక్సెప్ట్ చేయను. అది ఆ క్రెడిట్ అంతా వాళ్ళ వాళ్ళ ఇంటెలిజెన్స్కి, వాళ్ళ ఎక్సలెన్స్కి ఇస్తాను నేను.
అదృష్టం అంటే ఏముంది మేడం, మీరు ఏం పని చేయకపోయినా మీకు లాటరీ వచ్చినా మీరు అదృష్టవంతులే కదా.
అదృష్టవంతులు.
వీళ్ళ జీవితంలో నిజంగా అదృష్టం కన్నా ఎక్కువగా వీళ్ళ శ్రమ, వీళ్ళ అంకిత భావం, వీళ్ళు సంపాదించే వరకు వాళ్ళు నాది, నేను సంపాదించుకోవాలి, నాకు కావాలని కోరుకుంటారా? ఎప్పుడైతే ఫలం చేతిలోకి వస్తుందో ఆ ఫలం ఆటోమేటిక్గా ఆ చుట్టుపక్కల వాళ్ళకి వెళ్ళిపోతుంది, వీళ్ళకి కొంత భాగం మిగులుతుంది.
అందరికీ పనిచేస్తారు.
చూడండి, వీళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు కర్మయోగులు అని చెప్పచ్చు.
ఓకే.
ఒక్క లక్షణాన్ని గనక వీళ్ళు పక్కన పెడితే వీళ్ళు ఉన్నటువంటి ఒక సున్నితమైన విషయాన్ని కూడా మనం మాట్లాడుకోవాలి. ఏంటంటే వీళ్ళు మనుషుల యొక్క భావోద్వేగాల్ని అర్థం చేసుకోవడంలో వీళ్ళు చాలా మెచ్యూర్డ్గా ఉంటారని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది.
ఓకే.
అంటే దేన్నైనా కానీ వాళ్ళకు అనుగుణంగా మార్చుకొని దానిలో లాభాన్ని ఎట్లా తీయాలన్న విషయంలో వీళ్ళకి మంచి సూక్ష్మ దృష్టి, తెలివితేటలు ఉంటాయి.
ఓహో!
ఇది ఇది వేరే వాళ్ళకు ప్రయోజనాత్మకంగా చేయడంలో కూడా వీళ్ళు దిట్ట.
దిట్ట.
కానీ వాళ్ళ సొంత విషయానికి వచ్చేటప్పటికి వీళ్ళు సెకండ్ పొజిషన్లో, థర్డ్ పొజిషన్లో ఉంటారు. అదే వీళ్ళు వెనక ఉండి ఎవరినైనా నడిపించేటప్పుడు మాత్రం అవతల వాళ్ళని ముందు స్థానంలో, మొదటి స్థానంలో నిలబెట్టేటువంటి నాయకత్వ లక్షణాలు ఉంటాయి.
ఓకే.
చూడండి, వృషభ రాశి వాళ్ళ గురించి చెప్తుంటే నాకు ఎంత డేటా వస్తుంది వాళ్ళ గురించి అంటే, వాళ్ళు ఒక సూక్ష్మమైన విషయాన్ని కూడా చెప్పాలి.
<chuckles>
ఏంటంటే వీళ్ళకి తెలియనటువంటి ఒక అభద్రతా భావం ఉంటుంది మేడం. వీళ్ళకి ఇది నేను అనుభవంతో చెప్తున్నా కదా, జీవిత భాగస్వామి పెళ్ళైతే కూడా జీవిత భాగస్వామితోని మనం కలిసిపోతాం, మనం సర్వస్వం మనం వాళ్ళకి సరెండర్ చేపిస్తాం.
అవును. అవును.
వీళ్ళు ఎవరైనా గురువు దగ్గర అభ్యాసన చేస్తున్నారు, ఉపదేశం తీసుకున్నారు, సాక్షాత్తు ఆ భగవంతుడే వస్తే కూడా పూర్తిగా వీళ్ళ మనసుని తీసి వాళ్ళ ముందు హారతిలాగా పెట్టేటువంటి లక్షణాలు వీళ్ళకు ఉండవు. వీళ్ళలో ఎక్కడో అక్కడ ఈ శుక్రగ్రహం యొక్క లక్షణం ఏమో కానీ ఎక్కడో అక్కడ ఈ అభద్రతా భావం వల్ల వీళ్ళ జీవితంలో అనవసరమైన తెలివితేటలు ఎక్కువ వాడతారు వీళ్ళు.
ఓకే. అది మిస్టేక్ అయితే జరిగిపోద్ది.
అంటే నార్మల్గా వీళ్ళు ఎక్కువ అనవసరమైన ఇంటెలిజెన్స్ వాడరు మేడం. వీళ్ళ గురించి ఏముంటుందంటే వీళ్ళు ఎంత అవసరమో అంతే తెలివితేటలు, ఎంత అవసరమో అంతే మాట్లాడతారు, ఎంత అవసరమో అంతే భావోద్వేగాలను ఇస్తారు అని చెప్తారు అన్నమాట. ఇక కొన్ని కొన్ని గ్రంథాల్లో అయితే ఏం రాసి ఉంటుందంటే వీళ్ళు వీళ్ళకి కోటి రూపాయలు ఇచ్చినా దాన్ని విలువ తెలియనట్టు బిహేవ్ చేస్తారు, కానీ వీళ్ళు అవతల వాళ్ళకి పది రూపాయలు ఇచ్చినా కానీ దాన్ని మాత్రం కోటి రూపాయల లాగా ప్రొజెక్షన్ చేస్తారని కూడా చెప్తారు. అది వాళ్ళకి ఏంటంటే వాళ్ళని వాళ్ళు ప్రాపర్గా ప్రొజెక్ట్ చేసుకునేటువంటి ఒక సున్నితత్వం, ఈ సరెండర్నెస్ అంటారు మేడం.
ఓకే.
దీన్ని ఏమంటారంటే this is called surrenderness. మీరు గురువుకి సరెండర్ గారు, జీవిత భాగస్వామికి సరెండర్ గారు, స్నేహితులకు ఎవరి దగ్గర కూడా మిమ్మల్ని మీరు పూర్తిగా ఓపెన్ చేసుకొని మీరు ఓపెన్ బుక్ లాగా ఉండడానికి వీళ్ళు ఇష్టపడరు.
ఇష్టపడరు.
వీళ్ళు ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు డీప్లీ వెరీ ఇంట్రోవర్ట్స్ వీళ్ళు.
అవును. అవును.
మరి ఈ లక్షణం వల్ల వీళ్ళు నష్టపోయేది ఏంటి ఈ గోచార ఫలంలో ముఖ్యంగా అనుకు చూస్తే మాత్రం వీళ్ళకి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ మాత్రం వీళ్ళకి ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మాత్రం వీళ్ళు ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్స్ చేయడం అనేది వీళ్ళకి కరెక్ట్ కాదు. ఈవెన్ నవంబర్ మాసం కూడా వీళ్ళకి ఫేవరబుల్ కాదు.
ఓకే.
ఎందుకంటే మేము మొత్తం ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుంది, ఏ గ్రహం ఎక్కడ మారుతుంది అన్నది మాకు ఒక అవగాహన ఉంటుంది.
కాబట్టి వృషభ రాశి వాళ్ళకి ఈ మూడు ముఖ్యంగా ఈ <clears throat> July August ఒకటిను ఈ నవంబర్ మాసం ఇవి ఉన్నాయి, ఇవి కొంచెం వీళ్ళకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఇవి. ఇది ఫైనాన్షియల్ మ్యాటర్స్ వాళ్ళకి.
ఓకే.
అదే మీరు విద్యార్థుల్ని తీసుకోండి, వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా జీవితంలో వీళ్ళు ఊహించుకుంటారు కొంత, నేను జర్మనీకి వెళ్ళి చదువుకోవాలి, లేదా అమెరికా వెళ్ళి చదవాలి, అక్కడ పలానా యూనివర్సిటీలో చదవాలి, పలానా యూనివర్సిటీలో జాబ్ చేయాలి అని అనుకున్నారు అనుకోండి, దాని మీదనే ప్రయత్నం చేస్తారు.
అవును. అవును.
మీరు ఎంత చెప్పినా వినరు, మారరు.
వినరు, మారరు.
వీళ్ళల్లో ఒక చిన్న లక్షణాన్ని నేను ఎప్పుడు చెప్తుంటా ఏంటంటే, వీళ్ళల్లో ఆలోచనలో సరళత్వం కావాలి మేడం. వీళ్ళకి thought flexibility is very important. ఈ థాట్ ఫ్లెక్సిబిలిటీ లేకపోవడం వల్లనే వీళ్ళు చాలా సందర్భాల్లో ఎంతో మంచి పనులు చేసి కుటుంబానికి, సమాజానికి, స్నేహితులకు మంచి పని చేసి కూడా ఆ ప్రయోజనాన్ని, ఆ గుర్తింపును పొందలేరు వీళ్ళు.
పొందలేరు. అది.
చిన్న చిన్న మనస్పర్ధలే ఉంటాయి, జీవిత భాగస్వామితో రకరకాల సమస్యలు.
అది.
ముఖ్యంగా గురుగ్రహం వీళ్ళకి కుటుంబ స్థానంలో ఉంటాడు మేడం. వీళ్ళ జాతకరీత్యా చూస్తే కూడా అష్టమ లాభాధిపతి అవుతాడు గురువు. ఈ వృషభ రాశి వాళ్ళకి అష్టమ లాభాధిపతి అవుతాడు. అష్టమ భావం అంటే జీవిత భాగస్వామి, లాభస్థానం అంటే డబ్బు.
ఓకే.
ఈ మేజర్ ఫ్యాక్టర్స్లోనే వీళ్ళకి చాలా డిస్ప్యూట్స్ వస్తాయి. వీళ్ళకి ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి వరకు రారు.
ఓకే.
ఒకవేళ పెళ్లి వరకు వచ్చినా కానీ రిలేషన్స్ దెబ్బతింటాయి.
దెబ్బతింటాయి.
లేదా కుటుంబ సభ్యులు ఆల్రెడీ ఉన్నవాళ్ళు, కొన్ని సమస్యలు ఉన్నవాళ్ళు అనివస అనవసరమైన విషయాల్లో కూడా వీళ్ళు విడిపోతారు అని ఎందుకు చెప్తున్నారంటే, కేవలం ఈ చిన్న చిన్న విషయాల్లో కూడా వాళ్ళ తప్పుని వాళ్ళు యాక్సెప్ట్ చేయరు చేయరు ఈ యాక్సెప్ట్ చేయాల్సి వస్తే పక్కన వాళ్ళతో చెప్పిస్తారు తప్ప వీళ్ళంతట ముందు వచ్చి వాళ్ళ వాళ్ళు ఒప్పుకోరు.
చెయ్యరు. ఒప్పుకోరు.
అవసరమైతే విడిపోవడానికి విడిపోయి జీవితాంతం బాధపడుతూ ఫిలాసఫికల్ బుక్స్ చదువుకుంటూ పాటలు వింటూ ఉంటారు తప్ప వీళ్ళు మాత్రం నాది తప్పు ఉంది, నాలో ఈ లక్షణం వల్ల నేను ఇలా ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి అనేటువంటి ఓపెన్నెస్ని వీళ్ళు తెచ్చుకోవాలి మేడం.
అదే.
వీళ్ళు
కాంప్రమైజ్ అవ్వరు అక్కడ, మాట్లాడరు.
అంటే కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ వంతు ఉన్నటువంటి ఏదైతే తప్పిదాలు ఉంటాయో, ముఖ్యంగా ఎందుకంటే ఇప్పుడు అష్టమాధిపతి అంటేనే జీవిత భాగస్వామి, భార్య భర్త ఇద్దరికి.
అదే. అవును. అవును. ఖచ్చితంగా.
ఎట్ the same time లాభస్థానం అంటే ఏంటి వీళ్ళకి?
డబ్బు.
బాల్యం నుంచి ఉన్నటువంటి కోరిక ఏంటి?
అవును. డబ్బు.
డబ్బు సంపాదించాలి, చాలా రిచ్ లైఫ్ ఇష్టం మేడం. మీరు ఒక వృషభ రాశి వాళ్ళని గుర్తుపట్టాలి అంటే వాళ్ళ ఫస్ట్ ప్రయారిటీ షాపింగ్ ఉంటుంది. మళ్ళీ వాళ్ళ సోషల్ లైఫ్ ఇష్టం ఉండదు. చూడండి, సోషల్ లైఫ్ ఇష్టం ఉండదు, కానీ మంచి అలంకరణ కావాలి. ఈ అలంకరణ వేసుకుంటే ఎవరు చూడాలి?
కావాలి. <chuckles>
సోషల్ లైఫ్లో సోషల్ ఫ్రెండ్సే చూడాలి, అవునా కదా?
ఖచ్చితంగా చూడాలి.
చూడండి ఎంత వింత స్వభావం అంటే, they don't like socializing too much, but they want branded things in on the body, but they want people to identify them and appreciate them.
అవును.
So ఎంత విచిత్రమైన మనస్తత్వం వీళ్ళది. సో వీళ్ళని అర్థం చేసుకోవాలి అంటే మాత్రం కొంచెం టైం పడుతుంది మేడం. వీళ్ళు మాట్లాడే మాట కూడా చాలా కఠినంగా ఉంటుంది, సూటిగా ఉంటుంది. వీళ్ళు తక్కువ మాట్లాడతారు, కానీ ఆ ఒక్క మాట గుండెల్లోకి వెళ్ళిపోతుంది.
ఎదుటి వాళ్ళకి అపరిచితుల్లాగా కనిపిస్తారు.
అంటే అపరిచితులు అంటే మళ్ళీ మీ హిట్ టీవీ ప్రేక్షకులు అపార్థం చేసుకుంటారు. కానీ కానీ వీళ్ళు మనసులో ఉన్న విషయాన్ని ఎప్పటికప్పుడు చెప్పేసి నాకు నచ్చలేదు, ఒక అమ్మాయి ఉంటుంది, లేదా ఒక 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 అమ్మాయి పెళ్లి పెళ్లి వయసుకు వస్తుంది, పెళ్లి చూపుల దగ్గరకు వచ్చింది, ఆ అమ్మాయి నచ్చలేదు అన్న విషయం మొహం మీద చెప్పలేదు మేడం.
<laughs> హ్మ్. చెప్పరు మళ్ళీ.
అది వేరే మనిషితో చెప్పిస్తుంది తప్ప, భావభావాలతో చెప్పిస్తుంది తప్ప, తాను మాత్రం డైరెక్ట్గా నాకు నచ్చలేదు అని చెప్పదు.
హ్మ్. చెప్పరు. ఆ!
అంటే ఒకటి, ఈమెకి కఠినంగా మాట్లాడడం ఇష్టం లేదు, కానీ కఠినమైనటువంటి పదాలు వాళ్ళు చిన్న చిన్న విషయాల్లో కూడా వాళ్ళ మనసులో ఉన్న విషయాలు స్నేహితుల దగ్గర వాళ్ళ దగ్గర ఎక్స్ప్రెస్ చేస్తారు తప్ప బయట వాళ్ళ దగ్గర ఎక్స్ప్రెస్ చేయరు.
ఓపెన్ అయితారు. అదే.
సో అందుకే దీర్ఘకాలంగా ఉన్నటువంటి స్నేహితులు కూడా వీళ్ళకి ఇబ్బందికరంగా మారేటువంటి పరిస్థితులు ఇప్పుడు ముఖ్యంగా వాక్ స్థానంలో ఉన్నాడు.
హ్మ్.
ఎందుకంటే పర్టికులర్గా మాట మాటకార్తనం గురించి ఎందుకు చెప్తున్నానంటే they have to be diplomatic and కొన్ని విషయాల్లో వీళ్ళు they should let go. అంటే పోతే పోయింది, అయిపోయింది, ఏదో అయిపోయింది అనేటువంటి ఒక ఆలోచనలో సరళత్వం తెచ్చుకోకపోతే, కుటుంబ స్థానం లేకపోతే వృషభ రాశి వాళ్ళకు వెన్నుముక్క లేనట్టే మేడం, గుర్తుపెట్టుకోండి, లేనట్టే.
ఓకే. లేనట్టు. హ్మ్.
వాళ్ళకి మీకు నోబెల్ ప్రైజ్ ఇచ్చినా, ప్రపంచంలో ఉన్న డబ్బులంతా ఇచ్చినా వాళ్ళు కూర్చొని బాధపడేది కుటుంబం గురించే, అన్నదమ్ములు అక్కచెల్లెలు.
అవును. అవును. అవును.
ఎందుకంటే కుటుంబ స్థానంలోనే వాళ్ళకి గురువు మిథున రాశిలో ఉన్నాడు, అంత యోగాన్ని కాదు, అంత యోగాన్ని ఇవ్వడు. కానీ చాలామంది ఏమనుకుంటున్నారంటే వృషభ రాశి వాళ్ళకి షడ్గ్రహ కూటమి, ఈ గోచారంలో వచ్చేటువంటి మార్పు, గురువు గ్రహము, రాహు యొక్క స్థానం వల్ల వీళ్ళకి అద్భుతమైన జరుగు గొప్ప గొప్ప మార్పులు వస్తాయని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ అవంతా ఈజీగా రావు వాళ్ళకి.
ఓకే.
వాళ్ళ ఎక్కడో అక్కడ వాళ్ళ సంకల్పాన్ని మెరుగుపరుచుకొని ఆ స్వీయ సంకల్పం ద్వారా వాళ్ళు ఎక్కడైతే వాళ్ళ సంకల్పం ఎక్కడైతే వాళ్ళకి బ్లాక్ అయిపోయిందో, నిర్బంధించబడిందో, ఆగిపోయిందో దాన్ని వాళ్ళు ఎలా మోటివేట్ చేసుకోవాలన్నది కూడా మనం ప్రేక్షకులకు మనం వాళ్ళు చెప్తాం.
హ్మ్. ఖచ్చితంగా సార్. మీ సూచనలు అందిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మీ సూచనల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మా హిట్ టీవీలో మాత్రం ఖచ్చితంగా మీకు వేలాది లక్షలాది మంది కూడా అక్కడ ప్రేక్షకులు, అభిమానులు తయారయ్యారు.
తప్పకుండా అండి.
<chuckles>
నేను ఒక చిన్న మీ మీ యొక్క పర్మిషన్తోని, నిర్మల గారు మీ యొక్క పర్మిషన్తోని, మన <laughs> మీ పర్మిషన్ కావాలి, విత్ your permission నేను ముఖ్యంగా చెప్తున్నాను, వృషభ రాశి వాళ్ళకి ఈ సాధన మీరు తప్పకుండా చేయండి.
హ్మ్. మా పర్మిషన్. <chuckles> Okay sir.
ఈ సాధన ద్వారా మీరు జీవితంలో ఏవైతే కోరుకున్నారో ఆ కోరుకున్న దక్కడమే కాకుండా మానసిక ప్రశాంతత, ఆలోచనల స్పష్టత, తీసుకునే నిర్ణయం అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండడం, దీన్ని మీకు ఎలా మనము సాధన ద్వారా మనం ఎలా తెచ్చుకోవచ్చు, బయట ప్రపంచంలో ఎక్కడో ఎత్తుకోవాల్సిన అవసరం లేదు మేడం.
హ్మ్. హ్మ్.
మనం ఒక చోట కూర్చొని ఒక పదిహేను నిమిషాలు గనక ఒక చిన్న సాధన చేస్తే అక్కడి నుంచి నెక్స్ట్ నెక్స్ట్ వాళ్ళ కామెంట్స్ రూపంలోనే మనకు తెలుస్తుంది నిజంగా సాధన వాళ్ళకి ఎంత ఎంత బలంగా పనికొచ్చినది.
హ్మ్. ఓకే.
మీరు కూడా మీరు కూడా సాధనలో ఒక తప్పకుండా
అండ్ హ్మ్. నేను అడుగుదాం అనుకుంటున్నాను సార్. ఎందుకంటే ఇప్పుడు మా పర్మిషన్ అడిగారు మీరు చూపించడానికి. కానీ అది లైవ్‌లో మేము అనుభ అనుభవిస్తే ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం అనుకుంటున్నాం. మీరు పర్మిషన్ ఇస్తే మేము కూడా ట్రై చేస్తాం.
తప్పకుండా మీరు తప్పకుండా తప్పకుండా మీరు మాల తీసుకోండి.
నేను ఒక టెక్నిక్ చెప్తాను నిర్మల గారు, మీరు అది ఫాలో అవ్వండి.
చెప్పండి సార్.
ఇది ఈ సాధనకి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఏం లేవు మేడం.
ఏం లేవు.
మీరు సూ సూర్యోదయ కాలంలో చేయాలి, సూర్యాస్తమయంలో చేయాలని ఏం లేదు. మీరు ఎప్పుడు చేయాలి అంటే మీరు బాగా ప్రశాంతంగా ఉండి మీరు ఎనర్జెటిక్గా ఉన్నప్పుడు పదిహేను నిమిషాల పాటు మీరు కూర్చొని చేస్తారా, నుంచొని చేస్తారా, అది మీ కంఫర్ట్ని బట్టి ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
కానీ నేను చెప్పేది అంటే ఒక్క ఫార్ములా మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేను మీకు షోకి ముందు మీ పర్సనాలిటీ, మీ జాతకం కూడా చెప్పాను కాబట్టి నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పకూడదు అది.
అందుకని చెప్పి ఇప్పుడు ట్రై చేద్దామని చూస్తున్నాను సార్.
అయితే అది ట్రై చేయండి. నేను ఒక టెక్నిక్ చెప్తాను మేడం. ఈ టెక్నిక్లో మాయలు, మిరాకిల్స్ ఏమి లేవు, ఏమి లేవు.
ఏమీ లేవు.
వెరీ సింపుల్ టెక్నిక్, చాలా ఈజీ టెక్నిక్ ఇది.
ఓకే. ఓకే.
కొంచెం దృష్టి పెడితే చాలు. మీరు చేసేటువంటి ఈ సాధన ద్వారా మీరు ఏ జీవితంలో ఎప్పటి వరకు ఏవైతే కోరుకున్నారో అవి ఎందుకు జరగట్లేదు, అవి ఎందుకు నిర్బంధించబడ్డాయి, మీ సంకల్పమే మీకు బలమైనప్పుడు, మీ సంకల్పమే ఒక ఆధ్యాత్మిక మార్గమైనప్పుడు దాన్ని ఎందుకు మనము ఎప్పటికప్పుడు ఎంత ప్రయత్నం చేసినా, బయట ప్రపంచంలో ఎన్నో రకాల సాంప్రదాయాలు పాటించినా అది ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు అంటే ఈ చిన్న టెక్నిక్ మాకు పనికొస్తుంది.
ఓకే.
ముందుగా ఒక్కటి, మనం సాధన చేసేటప్పుడు మనము ఈ యొక్క బీట్, మీ చేతిలో ఉన్నట్టు మాల ఉంది కదా మేడం, ఈ మాలని మీరు మీరు మంత్రోపచారణ ద్వారా చేసుకోవచ్చు, లేదా మీరు దీన్ని, నేనైతే మంత్రోపచారణ ద్వారా దీన్ని కౌంట్ చేస్తూ కూడా చేస్తాను, ఎందుకంటే నాకు ఇది సాధన అలవాటు కాబట్టి.
ఓకే సార్. అవును. ఓకే.
మీరు కళ్ళు మూసుకొని ఈ బీట్స్ని మీరు మీకు మనసులో నచ్చినటువంటి మంత్రోపచారణతో మీరు ఈ బీట్స్ని కౌంట్ చేస్తూ ఎట్ the same time మీ శ్వాస మీద మీ ధ్యాస ఉండాలి.
ఓకే.
ఓకే, ఒకటి కళ్ళు మూసుకున్న తర్వాత ఒకటేమో ఈ బీట్స్ కౌంట్ చేయడం అనేది మీ స్పర్శ మేడం, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఇది స్పర్శ మాత్రమే. ఇక్కడ మీకు స్పర్శ రావాలి, ఈ స్పర్శలో మీకు బీట్స్ కౌంట్ అవుతూ ఉంటాయి. రెండు ఒకటేసారి చేయడం కష్టము. ఎట్ the same time ఈ స్పర్శని ఈ శ్వాసని మీరు అనుభూతి పొందుతూ, నేను మీకు ఆల్రెడీ మీకు మీ యొక్క వ్యక్తిత్వం ఏంటి అన్నది మీ జాతకం ద్వారా చెప్పాను, మీ వ్యక్తిత్వంలో ఉండే బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి చెప్పాను.
try చేయాలి.
మీరు వాటిని జస్ట్ మననం చేసుకోండి madam. What I am actually, what is my personality, what are my strengths, what are my weaknesses, నా బలహీనతలు ఏంటి, నా వ్యక్తిత్వంలో బలాలు ఏంటి, ఏ బలాలు నన్ను జీవితంలో ఈ స్థాయికి తీసుకొచ్చినాయి, ఏ బలహీనతల వల్ల నేను కొన్ని కొన్ని విషయాల్లో ఆగిపోయాను, అవి కేవలం నా నా కర్మ ఫలితమనో నాకు దురదృష్టమో నేను అనుకుంటున్నాను, నిజంగా అవి కర్మ ఫలితమేనా, నేను సాధ్యా అసాధ్యాలకు సంబంధించిన విషయాలు నేను పరిశీలించుకోవట్లేదా అనేటువంటి ఆత్మ పరిశీలనతోని మీరు జస్ట్ కౌంట్ చేయండి.
okay. ఓకే.
Just close your eyes.
Okay.
ఈ మనం కళ్ళు మూసుకొని మనము ఈ బీట్స్ని మనము మూవ్ చేస్తాం. ఈ బీట్స్ని మూవ్ చేసేటప్పుడు ఈ బీట్స్ ద్వారా మన శరీ మన శరీరానికి స్పర్శ తెలుస్తుంది, మన చేతి వేళ్ల ద్వారా మనకి స్పర్శ తెలుస్తుంది. ఎట్ the same time మనం ఈ బీట్స్ని మనం కౌంట్ చేస్తుంటాం. ఈ బీట్స్ని కౌంట్ చేసేటప్పుడు మనకి కాన్సన్ట్రేషన్ అంతా కూడా మనకి మన శ్వాస మీద రావాలి. శ్వాస మనం చేయలేం మేడం, శ్వాస అన్నది అది జరిగే క్రియ అది. కానీ ఈ బీట్స్ కౌంటింగ్ మాత్రం మనం చేస్తాం.
ఓకే.
సో ఇక్కడ రెండు జరుగుతున్నాయి ఏంటంటే, ఒకటి మీకు స్పర్శ తెలుస్తుంది, రెండోది మీ యొక్క శ్వాసక్రియ తెలుస్తుంది మీకు. అంటే మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఈ రెండింటి మీద ఉంటుంది.
ఓకే.
ఒకటేమో ఒకటి దీన్ని ఏదో మన చేతితో మన బుద్ధితోని మన ఆలోచనతో చేసేది.
అంతేనా?
రెండవది ఏంటంటే మనము ఏకాగ్రత పెడితే తప్ప మనము రెండింటి మీదకి మన మనసు రాదు.
ఓకే.
సో ఇక్కడ జరుగుతుంది ఏంటి, ఒకటేమో మీరు మీ మాలని మీరు కౌంట్ చేస్తున్నారు, అది స్పర్శ ద్వారా తెలుస్తుంది. రెండోది మీ శ్వాస మీదకి మీ ధ్యాస వస్తుంది. మూడో భాగం ఏంటి అంటే మీరు మీ యొక్క వ్యక్తిత్వంలో ఉన్న బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, ఈ మూడు ఈ మూడు కూడా ఒకసారి మీరు ఏకాగ్రతతో చేసి పదిహేను నిమిషాలు కనుక మీరు ఏకాగ్రతతో చేసి అదే ఏకాగ్రతలో ఉండి మీ మనసులో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే మీ సంకల్పానికి నాంది పలుకుతుంది.
వ్యక్తిత్వం. ఎస్.
రెండోది, మీ సంకల్పం ఆల్రెడీ ఎక్కడైనా నిర్బంధించబడింది, నిర్వీర్యం అవుతుంది, కార్యాచరణ జరగట్లేదు, జీవితంలో ఫలితాలు రావట్లేదు అనుకుంటే కూడా మీకు ఈ ఫార్ములా పనిచేస్తుంది.
Okay.
ఇందులో ఉన్నటువంటి సింపుల్ టెక్నిక్ ఏంటంటే ఇది అబ్జర్వేషన్ సెన్స్ మేడం.
Okay.
ఇది దీన్ని పరిశీలనా భావము అంటారు.
ఓకే.
ఈ పరిశీలనా భావమే ఏంటంటే మన ఆత్మకి ఆహారము, మనకి దాని సబ్స్టాన్స్ అటువంటి just substance to the soul.
ఓకే. Okay.
So ఇది ఆత్మకి ఆహారం లాంటిది. సో అప్పుడు ఏమవుతుందంటే మీరు ఎప్పుడైతే భౌతిక సుఖ సంతోషాలకిను మీ భావోద్వేగాలకి మధ్యలో ఈ పరిశీలనా భావం అబ్జర్వేషన్ సెన్స్ ఏదైతే ఉందో ఇది ఒక వారధిలాగా ఉంటుంది.
ఓకే.
మీరు ఎంత గ్యాప్ క్రియేట్ చేస్తే మీ సంకల్ప బలం అంత బలపడుతుంది.
ఓకే.
దానికి ఒక యాడింగ్ యాడింగ్ సోర్స్ లాగా ఈ ఆధ్యాత్మిక బలం అంటారు ఇది.
ఓకే.
ఈ యొక్క సంకల్ప బలం కూడా దానికి యాడ్ అవుతుంది.
Okay.
మీరు ఒక్కసారి ఈ కళ్ళు మూసుకొని, నేనైతే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యాను, ఎందుకంటే నేను డైలీ చేస్తా కాబట్టి మీకు చెప్తున్నా ఇది.
అందుకే.
ఎందుకంటే నేను ఆల్రెడీ ఇక్కడ మాట్లాడుతున్నా నేను ఎక్కడికో వెళ్ళొచ్చినట్టుంది నాకైతే. చూడండి, నేను నా బీ
<chuckles> మీరు మాట్లాడుతున్నారు కానీ ఇక్కడ ఈ ధ్యాసలో లేరని అర్థమైంది, కానీ మాకు అసలు వీలవుతుందా అనిపిస్తుంది.
మీరు చూడండి, నేను మాట్లాడుతున్నాను, కౌంట్ చేస్తున్నాను, నా బ్రీతింగ్ మీద ఉంది నా ధ్యాస. And at the same time I'm memorizing what is my personality, what is my strength, what is my weakness. So ఈ అబ్జర్వేషన్ సెన్స్ అంటే ఏంటంటే మనకి మీరు ఒక్కసారి కళ్ళు మూసుకోండి మేడం, కళ్ళు మూసుకొని
అంతే సార్. ఎందుకంటే మీరు కొంచెం మాకు టైం ఇస్తే, ఎందుకంటే కొంచెం ఆశగా ఉంది చెయ్యాలి అని.
ఆహా మీకు టెక్నిక్ కాదు, మీకు టెక్నిక్ అయితే మీకు అర్థమైంది కదా, మీరు టెక్నిక్ అర్థమైంది కదా,
ఆ! అందుకు ఎలా ఉంటది అని చెప్పి కొంచెం ఆరాటంగా ఉంది చేద్దాం అని చెప్పేసి. అందుకు కొంచెం తొందరగా.
మీరు చేయండి మేడం. మీరు మూడు విషయాలు గమనించండి.
హ్మ్.
ఒకటి, కళ్ళు మూసుకొని అది స్పర్శ ద్వారా తెలుసుకోవాలి.
ఓకే. ఆ!
ఒకటి ఈ స్పర్శ ద్వారా తెలుసుకొని ఇది మీరు కౌంట్ చేయాలి. ఇది మీరు ఇది మీరు కౌంట్ చేస్తూ ఉండండి.
ఓకే.
మీరు కళ్ళు మూసుకోండి, అర్థమైందా?
హ్మ్.
మీరు కళ్ళు మూసుకోండి, మీరు ఆ స్పర్శని మాత్రమే ఎంజాయ్ చేయండి, అనుభూతి పొందండి.
ఓకే.
ఆ స్పర్శ మీ శ్వాస మీద కూడా మీకు ధ్యాస రావాలి. అంటే మీ శ్వాస మీకు తెలుస్తుంది, స్పర్శ కూడా తెలుస్తుంది. ఎట్ the same time నేను మీ వ్యక్తిత్వం గురించి, మీ వ్యక్తిత్వంలో బలాలు బలహీనతలు గురించి చెప్పాను. ప్రపంచంలో ఏ ఆధ్యాత్మిక కేంద్రంకి వెళ్ళినా మీకు క్రియ, అక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక పరమైన క్రియలు చెప్తారు తప్ప మీ వ్యక్తిత్వం ఏంటి, మీ బలం ఏంటి, మీ బలహీనతలు ఏంటి, మీ బల బలహీనతలు మీ యొక్క జీవితంలో ఎయిటీ పర్సెంట్ అంటే ఎనభై శాతం మీ వైఫల్యాలకి మీ విజయానికి అవే కారణమవుతుంది అనేది మీకు ఎవ్వరూ చెప్పరు. అది మనం ఓన్గా తెలుసుకొని అనుభూతి పొంది ఆలోచిస్తే తప్ప అది ఒకళ్ళు చెబితే వచ్చేది కాదు. కాకపోతే మనకి జ్యోతిష శాస్త్రంలో ఈ మూలాలన్నీ ఉన్నాయి కాబట్టి ఇవాళ మనం ఉగాది పండుగ సందర్భంలో ఈ యొక్క కోణాన్ని కూడా మన హిట్ హిట్ టీవీ ప్రేక్షకులకి ఆలోచింపజేసేలాగా ఉంటే వాళ్ళ జీవితంలో కూడా అద్భుతమైన మార్పులు రావాలని కోరుకుంటున్నాం కాబట్టి ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాం. శ్వాస మీద అవగాహన, స్పర్శ తెలుస్తుండాలి. మీ వ్యక్తిత్వంలో ఉన్నటువంటి బలాలేంటి, బలహీనతలేంటి. ప్రపంచంలో మనకి ఏ స్కూల్లో కూడా మన పర్సనాలిటీ అంటే మన వ్యక్తిత్వం గురించి ఎవడు చెప్పడు. స్కూల్లో చెప్పడు, కాలేజీలో చెప్పడు, ఇన్స్టిట్యూషన్లో చెప్పరు, వర్క్ ప్లేస్లో చెప్పరు, స్నేహితులు గాసిపింగ్ దగ్గర కూడా వాళ్ళ వ్యక్తిత్వం విషయాలు మాట్లాడుకోరు. కానీ జీవితంలో ప్రతిరోజు మనం ఎదుర్కొనేది మన వ్యక్తిత్వ వైఫల్యాల వల్లనే మన జీవితంలో ముందుకెళ్లకుండా ఎక్కడో అక్కడ అవరోధించబడతాం, ఆపివేయబడతాం. ఆ స్థాయి నుంచి మనం ఎదగాలంటే మాత్రం మనకు అంతర్గత శక్తి, ఆధ్యాత్మిక శక్తి, ఈ అబ్జర్వేషన్ సెన్స్ అన్నది మనకి ఒక ఒక సబ్స్టాన్స్ అండి, మన సోల్కి సబ్స్టాన్స్ లాంటిది, ఆహారం లాంటిది. ఇదే ఆధ్యాత్మిక మార్గానికి ఒక మెట్టు కూడా అది, అదొక రహదారి అది. ఈ చిన్న ప్రయత్నం చేయండి, తప్పకుండా మీ జీవితంలో మార్పు వస్తుంది. ఇందులో ఒక్క పైసా ఖర్చు లేదు. నాకు కూడా ఎటువంటి లాభాపేక్షతో నేను ఎటువంటి విషయాలు చెప్పట్లేదు. కాబట్టి నా భావంలో శుద్ధి ఉంది. మీరు చేసేటువంటి ప్రయత్నం, ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళు, ముఖ్యంగా మీరు చేసే ప్రయత్నంలో ఈ సాధన చేస్తే మాత్రం తప్పకుండా మీ లైఫ్లో ఏవైతే ఈ బ్యాలెన్స్ కోల్పోతున్నారో, భావోద్వేగాల పరమైనటువంటి సమస్యలు ఎదుర్కోబోతున్నారో, ఎదుర్కొంటున్నారో, తప్పకుండా మీకు దాని నుంచి ముందుకు వెళ్ళేటువంటి మార్గం కూడా ఈ సాధన ద్వారా తెలుస్తుంది మీకు. ఎట్లా ఉంది మేడం
సార్ నిజంగా చెప్తాను సార్, వాస్తవంగా చెప్తున్నా మనస్ఫూర్తిగా. కాకపోతే కౌంటింగ్ మర్చిపోయాను, కానీ నాకు స్పర్శ తెలుస్తుంది, స్పష్టంగా తెలుస్తుంది, శ్వాస తెలుస్తుంది, స్పర్శతో పాటు తెలుస్తుంది.
శ్వాస?
కానీ ఈ కౌంటింగ్ అయితే మర్చిపోయినా సార్. కొన్ని నేను నా వ్యక్తిత్వం గమనించుకుంటా ఉంటే మాత్రం ఆ వ్యక్తిత్వం మీద అంత క్లారిటీ అనిపించట్లేదు. అంటే నాకు ఫస్ట్ టైం కాబట్టి అలా అనిపించిందేమో, కానీ కాకపోతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎందుకు ఇంట్రెస్టింగ్గా ఉందంటే బయట ప్రపంచంతో సంబంధం లేనట్టుగా ఉంది.
అఫ్ కోర్స్
వాస్తవంగా ప్రపంచంతో మనకు సంబంధం లేదు, మన చుట్టూ ఎవరూ లేరు, మనం ఒక్కరమే ఉన్నాము, ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో వాతావరణంలో కూర్చొని ఉన్నాము. అప్పుడు మన వ్యక్తిగత
మీరు ఒకటే, నేను ఒకటి మీ ప్రేక్షకులకు చెప్పండి, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయినట్టు మీకు లేదు.
నిజంగా వాస్తవంగా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఆ ఆ వెళ్ళిపోయిన ఆ ప్లేస్లో, శూన్యమైన ప్లేస్లో మనం కూర్చున్నాము. కాకపోతే మన వ్యక్తిగత విషయాలన్నీ కూడా మనము ఇమాజినేషన్ చేసుకుంటూ ఉంటే దాంట్లో ఏం జరిగింది అనేది కనిపించే అవకాశం ఉంది. కానీ అది ఫస్ట్ టైమే సాధ్యం కాదేమో అనిపించింది.
అంటే మీరు మీరు ఫస్ట్ టైం మీకు ఇది ప్రాక్టీస్ చేశారు.
కానీ చాలా థ్రిల్లింగ్ అనిపించింది సార్, వాస్తవంగా చెప్తున్నాను, చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంటుంది అనిపించింది మనసుకైతే.
మీరు తప్పకుండా ఒక విషయం చెప్తా వినండి, ఎందుకంటే ఇది మీ ప్రేక్షకులు కూడా తెలియాలి. ఏంటంటే మనకి ఇహలోక సుఖాలను ఉంటాయి, కారు, ఇల్లు, బంగళా, ఆస్తి, ఈ విదేశీయానం, ఇవన్నీ ఉంటాయి.
నిజంగా అవును, డబ్బు. అవును. హ్మ్. అవును.
ఇవన్నీ మనకి ఇహలోక సుఖాలు.
హ్మ్.
భౌతిక ప్రపంచంలో ఉన్నట్టు ఇహలోక సుఖాలు ప్రపంచంలో అందరికి కావాలి, వంద శాతం అందరికి కావాలి.
అవును.
ఇవి మన భావోద్వేగాలను శాసిస్తాయి మేడం.
హ్మ్.
అంటే మన ఎబిలిటీ ఉందా లేదా మనకు అనవసరం, మనకు ఆ లగ్జరీ లైఫ్ కావాలి, మనకు కోరుకున్నవన్నీ కావాలి.
అవును. అవును. అవును.
దానికి సామర్థ్యం ఉందా లేదా, మన కుటుంబ పరిస్థితులు అలా ఉన్నాయా లేదా అన్న తార్కికమైనటువంటి ఆలోచనలు మనకు ఉండవు మేడం. మనం కోరుకుంటాం, మనకి ఎట్లా నవ్వాలి, కావాలి కావాలని కోరుకుంటాం.
హ్మ్. అది. అవును.
అది అది భావోద్వేగాల్లోకి ఎప్పుడైతే వెళ్ళిపోతుందో అక్కడి నుంచే ఈ జర్నీ స్టార్ట్ అవుతుంది మేడం.
హ్మ్.
ఏంటంటే ఈ భావోద్వేగాలకి ఈ భౌతిక ప్రపంచానికి మధ్యలో యుద్ధము అనుక్షణం జరుగుతుంది. ఈ యుద్ధం జరిగే క్రమంలో మనిషి కోల్పోయేదంటూ ఏదన్నా ఉంది అంటే అది వ్యక్తిత్వమే.
ఖచ్చితంగా. హ్మ్.
తన బుద్ధి కోల్పోతాడు, తన ఆలోచన మీద బ్యాలెన్స్ అంటే ఆలోచనలో స్పష్టత కోల్పోతాడు, ఆ బుద్ధి వికసించేటువంటి మార్గాలన్నిటి కూడా దూరం అవుతాడు.
అవును. అవును. అవును.
ఎప్పుడైతే మీ వ్యక్తిత్వము మీరు మననం చేసుకుంటారో, ఈ మననం చేసుకున్న వ్యక్తిత్వం అన్నది మీ యొక్క మనసులో ఒక బీజంలాగా ఏర్పడితే, ఈ పదిహేను నిమిషాల సాధనలో మీకు బీజంలాగా ఏర్పడితే అది మహావృక్షం అవుతుంది మేడం.
హ్మ్. హ్మ్.
ఆ సృష్టికర్త కూడా ఆపలేడు, మీకు తెలుసో లేదో.
అవును.
మీ మనసులో ఆ బీజం నాటుకుంటే మిమ్మల్ని సృష్టించిన వాడు కూడా ఆపలేడు. అంత గొప్ప అంత గొప్ప సాధన అది.
నిజంగా సార్.
ఎట్ The same time చూడండి, ఈ ఈ భౌతిక ప్రపంచానికి మనసులో ఉన్న భావోద్వేగాలకు మధ్యలో మీకు గ్యాప్ క్రియేట్ చేస్తుంది ఈ సాధన.
నిజంగా sir. హ్మ్.
చూడండి, శ్వాస మీదకి వస్తున్నారు, స్పర్శ ఉంది, స్పర్శ మీద అవగాహన ఉంది, మీ మనస్తత్వం తెలుస్తుంది.
అవును. అవును.
ప్రపంచంలో ఈ మూడో భాగం లేదు మేడం.
హ్మ్.
మీకు శ్వాస గురించి చెప్తారు, స్పర్శేంద్రియాల గురించి చెప్తారు, ధ్యానము, రకరకాలు చెప్తారు.
అవును. అవును.
కానీ వ్యక్తిత్వం గురించి ఎందుకు చెప్పరు? ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ధ్యానం, మెడిటేషన్ ఇట్లాంటి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్ నడిపిన వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చి వాళ్ళ మనస్తత్వం గురించి ఎందుకు అడుగుతున్నారు, వాళ్ళ సైకాలజీ గురించి ఎందుకు అడుగుతున్నారు?
హ్మ్. ఓకే.
ఎందుకు అడుగుతున్నారు అంటే వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళిన తర్వాత సెల్ఫ్ మేనేజ్మెంట్ ప్రాబ్లమ్సే వచ్చినాయి వాళ్ళకి. సో ఈ సెల్ఫ్ మేనేజ్మెంట్ ప్రాబ్లమ్స్ని రాకుండా మన జీవితంలో మనం తీసుకునే నిర్ణయాల్లో మన ఆలోచనల స్పష్టత, మనం తీసుకున్న నిర్ణయాల్లో మనం ప్రతి నిర్ణయం కూడా మనకు అనుగుణంగా మారాలి అంటే ఈ గ్యాప్ అవసరం మేడం.
ఖచ్చితంగా వస్తాయి. హ్మ్.
దీన్ని మనం ఏమంటామంటే అబ్జర్వేషన్ సెన్స్ అంటాం, పరిశీలన భావం.
అది.
ఈ పరిశీలన భావమే మనిషి యొక్క ఆత్మకి ఆహారం, సంకల్పానికి కూడా ఆహారం మేడం.
హ్మ్.
అది మీ సంకల్ప బలం పెరిగిందంటే మిమ్మల్ని ఎవరు ఆపుతారు? సో ఎవరి మీద మీరు డిపెండ్ కాకుండా మీరు ఈ సాధన చేయండి.
ఖచ్చి అవును.
మీరు సాధన చేసిన తర్వాత మీలో వచ్చేటువంటి నిజమైన మార్పుల్ని మీరు కామెంట్స్ రూపంలో కూడా పెట్టండి. ఎందుకంటే నేను ఇదే నిజంగా ఇది నిజంగా ఎదుటి వ్యక్తులకి ఒక రూపాయి ఖర్చు కూడా లేదు, పైసా ఖర్చు లేదు.
అవును. అవును. అదైతే వాస్తవం సార్.
పదిహేను నిమిషాలు టైం మీరు స్పెండ్ చేసి మీరు జీవితంలో ఏం అవ్వాలనుకుంటే మనస్ఫూర్తిగా కోరుకొని ఒక బలమైన సంకల్పం ఉంటే, నిజాయితీతో కూడిన ప్రయత్నం ఉంటే మీరు జీవితంలో అనుకున్నది మ్యాక్సిమం సాధించేటువంటి అవకాశం కూడా బలంగా ఉంటుంది.
ఖచ్చితంగా సార్. ఎందుకంటే ఇప్పుడు నేను చేశాను ఆ సంకల్పము. అది మూడు విధాలుగా ఒకేసారి నాకు సాధ్యం అవ్వలేదు కానీ, ఇప్పుడు చేతిలో పట్టుకుంటే మీరు చెప్పే విషయాలు ఒక ఒక్క ఫైవ్ సెకండ్స్ వరకు మీ మర్చిపోయినా నేను.
ప్రాక్టీస్ చేస్తూ వస్తుంది.
దీంట్లోకెళ్ళిపోతుంది. కళ్ళు తెరిసున్నా కానీ నాకు దీంట్లోకెళ్ళిపోయింది ఇప్పుడు. అందుకు ఆపేసా ఇలా పట్టుకొని. ఆపేసి మళ్ళీ మీరు చెప్పేది ఎక్కడ వినిపించుకోను అనే ఇది తోటి ఆపేసి పట్టుకున్నాను.
Very good, very good.
చాలా మంచి ఇది.
ఎందుకంటే ఇప్పుడు మన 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 మనకి ఒకటి గమనించాలి ఏంటంటే,
హ్మ్.
మన రొటీన్ లైఫ్ని మనం బ్రేక్ చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తాం. కానీ ఈ ప్రయత్నాలన్నింటిలో మనం మన గురించి వ్యక్తిత్వం గురించి చెప్పినప్పుడు, మన వ్యక్తిత్వంలో ఉన్న బలాలు బలహీనత చెప్పినప్పుడు మనం తీసుకోం మేడం. చాలా మంది ఏమనుకుంటారంటే, నాకు తెలుసులే నువ్వు చెప్పేది ఏంది అనుకుంటారు. నీకు తెలిసినప్పుడు నువ్వు ఎందుకు జీవితంలో అనుకున్నది సాధించలేదు? నువ్వు అనుకున్నది సాధించే క్రమంలో సంకల్ప బలం పెరుగుతున్నప్పుడు నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మీకు దూరం అవుతారు. మీరు సాధించిన తర్వాత వచ్చి మీ ఇంట్లో కూర్చుంటారు. సో కాబట్టి నిజాయితీతో కూడిన ప్రయత్నం ఒక్కటే మనం ఎక్స్పెక్ట్ చేస్తాం మేడం. ఇందులో ఎటువంటి కమర్షియల్ పర్సెప్షన్ లేదు. నేను వాళ్ళకి సలహా ఇవ్వడంలో కూడా నేను అనుభూతి పొంది నేను సాధన చేసిందే చెప్పా తప్ప నాకు అనుభవం లేదని చెప్పి. చూశారు కదా, నేను సాధన చేస్తున్నాను, మాట్లాడుతున్నాను, ఇంటర్ప్రిటేషన్ చెప్తున్నాను, మెమరీలో నాకు నా పర్సనాలిటీ ఏంటో నాకు తెలుస్తుంది. ఇవన్నీ ఒక సైమల్టేనియస్ చేయండి చూద్దాం.
నేను చేతిలో పట్టుకొని సాధన చేస్తూ మీ మాటలు మర్చిపోయాను సార్. వాస్తవంగా నిజంగా వృషభ రాశి వాళ్ళకి ఎలాంటి మార్పులు ఉన్నాయి అనేది కూడా క్లియర్గా చెప్పారు. చాలా చక్కగా కూడా ఉంది. కానీ వాళ్ళకు రెమెడీస్ కూడా మీరు చక్కగా చెప్పారు, అందుకు ధన్యవాదాలు సార్. నాగనాథ్ గారిని సంప్రదించాలంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.